Hello friends, welcome back to our channel. మెదడు ఒక జీవి యొక్క పూర్వ చివర నరాల కణజాలం యొక్క ద్రవ్యరాశి. మెదడు ఇంద్రియ సమాచారాన్ని అనుసంధానిస్తుంది మరియు మోటారు ప్రతిస్పందనను నిర్దేశిస్తుంది. అధిక సకశేరుకాలలో ఇది అభ్యాస కేంద్రంగా కూడా ఉంటుంది. మానవ మెదడు బరువు సుమారు ఒకటి పాయింట్ నాలుగు కిలోలు మరియు న్యూరాన్లు అని పిలువబడే బిలియన్ల కణాలతో రూపొందించబడింది. సినాప్సెస్ అని పిలువబడే న్యూరాన్ల మధ్య జంక్షన్లు మెదడులోని ఒక న్యూరాన్ నుంచి మరొక దానికి విద్యుత్ మరియు రసాయన సందేశాలను ప్రసారం చేయడానికి వీలు కల్పిస్తాయి. ఈ ప్రక్రియ ప్రాథమిక ఇంద్రియ విధులను కలిగి ఉంటుంది మరియు ఇది నేర్చుకోవడం, జ్ఞాపక శక్తి మరియు ఆలోచనల నిర్మాణం, ఇతర అభిజ్ఞా కార్యకలాపాలకు కీలకం. మెదడు మరియు వెన్నుపాము కలిసి కేంద్ర నాడీ వ్యవస్థ అని పిలువబడే సకశేరుకాలలోని నరాల కణజాల వ్యవస్థను తయారు చేస్తాయి. ఇది వాకింగ్ మరియు ప్రసంగంలో పాల్గొనే స్వచ్ఛంద కదలికలు మరియు శ్వాస రిఫ్లెక్స్ చర్యల వంటి అసంకల్పిత కదలికలను నియంత్రిస్తుంది. ఇది భావోద్వేగం మరియు జ్ఞానానికి కేంద్రంగా కూడా వెనుక మెదడుతో కూడి ఉంటుంది. మెడ్యులా ఒబ్లోంగటా మరియు the pons. Medulla వెన్నుపాము మరియు మెదడులోని అధిక భాగాల మధ్య సంకేతాలను ప్రసారం చేస్తుంది. ఇది హృదయ స్పందన మరియు శ్వాస క్రియ వంటి స్వయం ప్రతిపత్తి విధులను కూడా నియంత్రిస్తుంది. పోన్స్ పాక్షికంగా వెన్నుపామును అధిక మెదడు స్థాయిలతో అనుసంధానించే ట్రాక్లతో రూపొందించబడింది మరియు ఇది సెరెబ్రమ్ నుంచి సెరెబెల్లంలకు సమాచారాన్ని బదిలీ చేసే సెల్ గ్రూపులను కూడా కలిగి ఉంటుంది. మిడ్ బ్రెయిన్ ఎగువ భాగం ఆప్టిక్ లోబ్ల నుంచి ఉద్భవించింది. ఇది చేపలు మరియు ఉభయచరాలలో ఇంద్రియ ఏకీకరణకు ప్రధాన కేంద్రం. ఇది సరీసృపాలు మరియు పక్షులలో ఏకీకరణతో కూడా పాల్గొంటుంది. క్షీరదాలలో మధ్య మెదడు బాగా తగ్గిపోతుంది. ఇది ప్రధానంగా వెనుక మెదడు మరియు ముందరి మెదడు మధ్య అనుసంధాన లింక్గా పనిచేస్తుంది. మెడుల్లా, పోన్స్ మరియు మిడ్ బ్రెయిన్లకు ఫైబర్ల పెద్ద కట్టల ద్వారా కనెక్ట్ చేయబడించి ఉందన్న మెదడు మానవులలో సాపేక్షంగా పెద్దది. ఈ చిన్న మెదడు కండరాల సమూహాల యొక్క మృదువైన సమన్వయ కదలికలను ఉత్పత్తి చేయడం ద్వారా సమతుల్యత మరియు సమన్వయాన్ని నియంత్రిస్తుంది.
ముందరి మెదడులో మస్తిష్క అర్ధగోళాలు ఉంటాయి మరియు వీటి కింద మెదడు కాండం ఉంటుంది. థాల్మస్ మరియు హైపోథాల్మస్. థాల్మస్ అనేది మెదడు థాల్మస్ అనేది మెడుల్లా మరియు సెరెబ్రమ్ మధ్య ప్రధాన రిలే కేంద్రం. హైపోథాలమస్ సెక్స్ డ్రైవ్, ఆనందం, నొప్పి, ఆకలి, దాహం, రక్తపోటు, శరీర ఉష్ణోగ్రత మరియు ఇతర విసరల్ ఫంక్షన్లకు ముఖ్యమైన నియంత్రణ కేంద్రం. హైపోథాలమస్ పూర్వ పిట్యూటరీ గ్రంథి యొక్క స్రావాలను నియంత్రించే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది మరియు ఇది ఆక్సిటోసిన్ మరియు యాంటీడియూరేటిక్ హార్మోన్ కూడా ఉత్పత్తి చేస్తుంది. ఇది వెనుక పిట్యూటరీ గ్రంథి ద్వారా నిల్వ చేయబడుతుంది మరియు విడుదల చేయబడుతుంది. మెదడు ఉద్దీపనలో శారీరక వ్యాయామం ప్రధాన పాత్ర పోషిస్తోంది. వ్యాయామం మానసిక చురుకుదనాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది మెదడుకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. మీ మెదడును ఆరోగ్యంగా ఉంచడంలో ఆహారం ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆకుకూరలు మరియు పండ్ల వంటి ఆహారాలలో ఫ్లేవనాయిడ్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ పోషకాలు మీ మెదడుకు మంచివి మరియు మీ మెదడు కణాలను ఉత్తేజపరుస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.